మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ఈరోజు చూశారు కదా, శ్రీకాకుళంలో మెడికవర్ హాస్పిటల్లో కుంటి జోగారావు అనే వ్యక్తి యాక్సిడెంట్ అవ్వడంతో తన బ్రెయిన్ డెడ్ అయ్యి తన అవయవాలని దానం చేద్దామని ఒక తీసుకున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా వారి యొక్క చిన్ననాటి స్నేహితులు ఇప్పుడు మనతో ఉన్నారు. వాళ్ళు అసలు తన మిత్రుడు నిన్నటి వరకు తనతో పాటు తిరిగిన వ్యక్తి ఈరోజు లేడు అనే బాధతో ఉంటూ వాళ్ళు తీసుకున్న ఒక నిర్ణయం ఈరోజు ప్రపంచానికి ఒక ఆదర్శదాయకంగా అయితే స్ఫూర్తిదాయకంగా మారింది. ఒక్కసారి వాళ్ళ మాటలను తెలుసుకుందాం. ఈరోజు యాక్సిడెంట్, అసలు ఆ రోజు ఇన్సిడెంట్ జరిగేటప్పుడు, యాక్సిడెంట్ జరిగేటప్పుడు మీరు ఉన్నారు?
యాక్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరు లేరండి. ఎందుకంటే మొత్తం వర్షం, సడన్గా వర్షం పడింది. తన బైక్ స్కిడ్ అయిపోయింది. స్కిడ్ అయిన తర్వాత అక్కడ తన హెడ్ తనకి నేల గట్టిగా వీక్ ఉండడంతో అలా స్కిడ్ అయింది. బ్రెయిన్ ఇంజూరీ అయింది. వల్ల బ్రెయిన్ డెడ్ అయింది. బ్రెయిన్ డెడ్ అవడంతో తను చనిపోయాడని మార్నింగ్ నాకు ఇన్ఫర్మేషన్ చెప్పారు డాక్టర్ గారు. దాంతో మనం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి, బ్రెయిన్ ఏదో డెడ్ అయింది కానీ తన అవయవాలు అనేవి వేరే వాళ్ళకి ప్రాణం పోయడానికి పనికి వస్తుంది కాబట్టి వాటిని దానం చేయడానికి వాళ్ళ తండ్రి గారితో వాళ్ళ తండ్రి మాట్లాడి అవయవదానానికి ముందుకు వచ్చారు. తన అవయవదానం ముందుకు రావడం వల్ల నలుగురిని బతికించడానికి.
అంటే ఇప్పుడు యాక్చువల్ గాను అవయవదానం మీతో పాటు తిరిగిన అవయవదానం అయితే మీరు ఇప్పుడు ఉన్నారన్నమాట. వాళ్ళ తల్లిదండ్రులు ఎటువంటి చదువుగా లేరు, ఒక వ్యవసాయ కూలైన వాళ్ళ తల్లిదండ్రులకి ఈ విషయాన్ని మీ ద్వారా చేర్చి మీరు ఒప్పించారని తెలుసు. అసలు ఏ విధంగా ఒప్పించారు, దానిపైన వాళ్ళ తల్లిదండ్రుల యొక్క రియాక్షన్ ఏంటి, వాళ్ళు ఏమేమి స్పందించారు?
వాళ్ళ తండ్రి గారు తల్లిదండ్రులు అయితే నా కొడుకు అయితే చనిపోయారు, వాళ్ళని తీసుకురావాలి, కానీ నా కొడుకుని అయితే వేరే వాళ్ళ దీంట్లో చూసుకోగలను అంటే వాళ్ళని అవయవ దానం చేయడం వల్ల తన గుండె వేరే వాళ్ళు పెట్టడం వల్ల, కళ్ళు వేరే వాళ్ళు పెట్టడం వల్ల, కిడ్నీలు వేరే వాళ్ళు పెట్టడం వల్ల ఆయన భౌతికంగా కానీ వేరే విధంగా బతుకుంటాడని చెప్పి వాళ్ళైతే ముందుకు రావడం జరిగింది. వాళ్ళ తండ్రి గారు అయితే ముందుగా దీన్ని ముందుకు తీసుకొచ్చారు.
చూశారు కదా, చిన్నప్పటి నుంచి తనతో పాటు తిరిగి వాళ్ళందరిలో ఉండి, అంటే 28 సంవత్సరాల వయసు కరెక్ట్ గా ఆయన అంటే ఒక గవర్నమెంట్ సచివాలయ ఉద్యోగం ఇచ్చి తన తల్లిదండ్రులకి చేదోడు వాదాడుగా ఉంటూ తనకు వచ్చినటువంటి జీతంతో తన కుటుంబాన్ని పోషించినటువంటి వ్యక్తి ఈ రోజు లేడు అన్న వ్యక్తి ఆ విషయాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు మీతో పాటు ఎలా ఉండేవారు చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి ఒకే చాలా డిఫరెంట్, చాలా అంటే ఎలా అంటే క్లోజ్ అంటే చాలా క్లోజ్, చాలా బాగా ఇప్పుడు దాకా మా ఎంజాయ్ చేసుకుని వచ్చి అంత లైఫ్ కరెక్ట్ లీడ్ చేసుకున్నప్పటికి ఇలా అయింది. అసలు మేము అని చెప్పలేకపోతున్నాం, ఇలా అవ్వడంతోనే మాటలు కూడా అట్లా ఏం చెప్పాలి, కానీ తనకి మనతో లేదు అనే ఒక ఇదిగానే ఇప్పుడు అన్ని ఆర్గన్స్ డొనేట్ చేయడంతో ఇప్పుడు మన ప్రపంచంలో తన వల్ల ఒకరికి సహాయం అవుతుందని ఒక గర్వంతో ఉన్నాం.
నేను చాలా గ్రేట్ గా చెప్తున్నాను,
గ్రేట్ గా ఫీల్ అవుతుంది.
గ్రేట్ ప్రౌడ్గా మా ఫ్రెండ్ జోహార్ కుంకి జోగారావు అని చెప్పి
మా ఫ్రెండ్ అంటే మేము చిన్నప్పటి నుంచి చేసుకున్న ఇది మా బ్యాచ్ లో, అంటే మా మొత్తం ఈ బ్యాచ్ లో అట్లాంటి పర్సన్ మేము తీసుకురావాలి, అది మేము జీర్ణించుకోలేము. నెక్స్ట్ ఈ డొనేషన్ ఎట్లా అనేటప్పుడు మేము చాలా అంటే కొన్ని మనుషులు శరీరకంగా లేకపోయినా వాళ్ళ హార్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకే వగేరా ఏదైతే డొనేట్ చేసినా అది ఏదైతే పనికి వస్తే అవి చేస్తున్నప్పుడు వాళ్ళు మేము చూసుకుంటాం. అది నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను. కానీ ఇట్లా జరగడం మాత్రం మా బ్యాచ్ చాలా బాధ కాదు, ఇంకా అంతే, మర్చిపోలేం, లైఫ్ లాంగ్ మర్చిపోలేం.
దీన్ని గవర్నమెంట్ దృష్టిలో తీసుకొని వాళ్ళ తండ్రి గారికి కానీ తల్లి గారికి కానీ కొద్దిగా చేదోడు వాదోడుగా వాళ్ళకి ఏదైనా సాయం చేకూరుస్తారని నేను మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
చిన్ననాటి ఫ్రెండ్ ఈ రోజు నుంచి వాళ్ళతో లేరు అనే బాధ, అదేవిధంగా తన ఫ్రెండ్ ఎవరైతే చనిపోయాడో జోగారావు మరో 10 మందికి ప్రాణాన్ని అవయవదానం ద్వారా వాళ్ళ ప్రాణాన్ని కాపాడుతున్నారనే ఆనందం. అటువంటి ఫ్రెండ్ ఇంకొక్కడ మాకు దొరకడు. ప్రపంచానికి స్ఫూర్తిగా నిలబడే నా ఫ్రెండ్ అని కాదు, రెండు వాళ్ళ మాటలు అయితే. ఇక వేదిక ప్రతి ఒక్కరు కూడా మీరు బైక్ డ్రైవ్ చేయొచ్చు, కార్ డ్రైవ్ చేయొచ్చు, రోడ్డు పైన వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలని కోరుకుంటున్నాం.